బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర కొత్త చిహ్నం ఆవిష్కరణ వాయిదా పడ్డట్టు తెలుస్తోంది. కొత్త చిహ్నం ఆవిష్కరణపై ఇంకా సంప్రదింపులు కొనసాగుతున్నాయి. జూన్ రెండున ఆవిష్కరణ ఉంటుందని సీఎంఓ వర్గాలు తెలిపాయి. అయితే జూన్ రెండున తెలంగాణ గేయం మాత్రమే ఆవిష్కరణ ఉంటుందని తెలుస్తోంది. రాష్ట్ర చిహ్నం తెలంగాణ తల్లి మార్పులపై ఇంకా చర్చించుతుంది ప్రభుత్వం. తెలంగాణ రాజముద్రపై ఇప్పటికే లీకులు వెళ్లాయి. అయితే కొత్త చిహ్నంలో అమరుల స్తూపం, వరికంకులు, బతుకమ్మ లోగో ఉండనున్నట్టు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రభాకర్ అందిస్తారు. ప్రభాకర్, తెలంగాణ రాష్ట్ర కొత్త చిహ్నం ఆవిష్కరణ వాయిదా పడ్డట్టు తెలుస్తుంది. వాయిదా గల కారణాలేంటి?
రైట్, తెలంగాణ రాష్ట్ర చిహ్నం మార్పులపై గత కొద్ది రోజులుగా సీఎం మేధోమథనం చేస్తున్నారు. సో దాన్ని ఫైనలైజ్ కూడా చేయనున్నట్లుగా మనం మార్నింగ్ నుంచి కూడా చెప్పుకున్నాం. కాకపోతే ఇప్పుడు జూన్ సెకండ్ వరకు, జూన్ సెకండ్ రోజున దశాబ్ది ఆవిష్కరణ ఉత్సవాలు ఉన్నాయి కాబట్టి, అవతరణ ఉత్సవాలు ఉన్నాయి కాబట్టి దాంట్లో భాగంగా ఈ చిహ్నాన్ని, కొత్త రాష్ట్ర చిహ్నాన్ని ఆవిష్కరించాలని అనుకున్నారు. కాకపోతే దానిపైన ఇంకా ఫైనల్ ప్రపోజల్స్ రెడీ కాకపోవడం, ఆ లోగో ఇంకా కొన్ని మార్పులు చేయాల్సి ఉండడంతో ఇప్పుడు దాన్ని వాయిదా వేస్తున్నట్లుగా సీఎంఓ వర్గాలు చెప్తున్నాయి. కేవలం జూన్ రెండున జయ జయ హే తెలంగాణ గేయ ఆవిష్కరణ ఒకటి మాత్రమే ఉంటుంది. తెలంగాణ తల్లి విగ్రహంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర చిహ్నానికి సంబంధించిన మోడల్స్ ఏవైతే డిజైన్స్ ఉన్నాయో వాటిని ఇంకా కూడా ఫైనల్ చేయాల్సి ఉన్న నేపథ్యంలో వాటిని ఇప్పటి వరకు జూన్ సెకండ్న కాకుండా ఫర్దర్గా మరొక డేట్ పెట్టుకొని ప్రత్యేకంగా ఆవిష్కరించడానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది. దాంతో పాటుగా ఇక్కడ టెక్నికల్ ఇష్యూస్ కూడా రేజ్ అవుతున్నాయి. ఇక్కడ స్టేట్ ఎంబ్లామ్ను మార్చాలంటే ఇండియన్ స్టేట్ ఎంబ్లామ్ యాక్ట్ ప్రకారంగా two thousand seven Indian state emblem act ప్రకారం కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. సో అనుమతులు కూడా ఇంకా రానట్టుగా తెలుస్తుంది. సో దానికి సంబంధించి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి రిప్రజెంట్ చేయాల్సి ఉంటుంది. గతంలో టీఎస్ నుంచి టీజీ నుంచి టీఎస్గా మారినప్పుడు ఎట్లయితే సెంట్రల్ గవర్నమెంట్ గెజిట్ను జారీ చేస్తుందో, సో ఈ ఎంబ్లామ్ను మార్చడానికి కూడా దాని అనుమతులు రావాల్సి ఉంది. ఆవిష్కరణ చేశారు అంటే ఒకవేళ జూన్ రెండున ఆవిష్కరిస్తే డెఫినెట్గా జూన్ రెండు నుంచి దాన్ని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో సెంట్రల్ గవర్నమెంట్ అనుమతులు రాకముందే దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కుదరదు కాబట్టి సో దాన్ని ఇంకా కొంత ఈ అనుమతులన్నీ వచ్చిన తర్వాత ఆ చట్టం ప్రకారం వెళ్ళిన తర్వాతనే దీన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలనేది ప్రభుత్వం భావిస్తుంది. ఇంకొక కారణం పొలిటికలైజ్ కూడా అయింది ఈ ఇష్యూ. సో అటు ఉత్తర తెలంగాణ కానీ లేకపోతే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఎంబ్లాంలో చార్మినార్ను, కాకతీయ శిలాతోరణాన్ని తీసేయడం కొంత కాంట్రవర్సీని చేశాయి. ఏకంగా కేటీఆర్ రోడ్డు మీదకి వచ్చి చార్మినార్ దగ్గరికి వెళ్ళి ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. సో ఈ ఈ పొలిటికలైజ్ అయిన నేపథ్యంలో కూడా కొంత దీన్ని ఇంకా కూడా బెటర్ ఇంప్రూవ్మెంట్ చేయాలి, బెటర్గా డిజైన్ చేయాలి, ఇంకా కొన్ని ఆలోచనలు తీసుకోవాలి. ఇప్పుడు కొత్తగా వచ్చిన లోగో ఏదైతే ఫైనలైజ్ అవుతుంది అని చెప్తున్న లోగో ఏదైతే ఉందో దానిలో కాకతీయ శిలాతోరణానికి బదులుగా అమరవీరుల స్తూపాన్ని పెట్టారు, బతుకమ్మని పెట్టారు, అట్లాగే వరి వంగడాలను పెట్టారు. సో వ్యవసాయాన్ని రిప్రజెంట్ చేసే విధంగా వరి వంగడాలను పెట్టారు. సో ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఇంకా కొంత దీన్ని రీడిజైన్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి వాయిదా వేసే ఆలోచనలు అయితే ప్రభుత్వం ఉంది. సో జూన్ రెండు కాకుండా ఫర్దర్ డేట్ను ప్రభుత్వం ప్రకటించింది. జూన్ రెండున ఎట్లాంటి రాష్ట్ర చిహ్న ఆవిష్కరణ అయితే ఉండబోదు, కేవలం జయ జయ హే తెలంగాణ అనే రాష్ట్ర గేయ మాత్రమే ఆవిష్కరణ ఉంటుంది.
Right, thank you Prabhakar.